జై భీమ్, నమో బుద్ధాయ. నేను సంగటి మనోహర్ మహాజన్, South India Media. Welcome to South India Media. మన మీడియా, మన ప్రాంతం. మిత్రులారా, ప్రియమైనటువంటి దక్షిణ భారతదేశ ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా, నా జాతి ముద్దు బిడ్డలారా, ఈనాటి నిరంతర అవగాహన చైతన్య కార్యక్రమంలో భాగంగా ఈనాటి వీడియో విశ్లేషణ అంశం వచ్చేసి, నిన్నటి రోజున ఏదైతే చెన్నై మహానగరం కేంద్రంగా ఆ యొక్క తమిళనాడు ముఖ్యమంత్రి, డిఎంకే చీఫ్, అదేవిధంగా దక్షిణ భారతదేశ ముద్దు బిడ్డ అయినటువంటి ఎంకే స్టాలిన్ గారి నేతృత్వంలో చెన్నైలో జరిగినటువంటి ఆ డీలిమిటేషన్ పునర్విభజన అంశానికి సంబంధించి ఏదైతే దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల ముఖ్యమంత్రులతోటి, రాజకీయ ప్రముఖులతోటి, అదేవిధంగా ఇతర ప్రముఖులతోటి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో, నిన్నటి రోజు కార్యక్రమాన్ని ఈ దక్ష ఈ యొక్క సౌత్ ఇండియా మీడియా ద్వారా అనేక అంశాలను ప్రజల ముందుకు తీసుకొచ్చే దానికోసంగా ఈ యొక్క వీడియో విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ యొక్క వీడియోను మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ, నిన్నటి రోజు ఏదైతే ఉందో సువర్ణాక్షరాలతో లిఖించబడినటువంటి రోజు దక్షిణ భారతదేశానికి. నిజానికి జై సౌత్ ఇండియా, జై జై సౌత్ ఇండియా అనేటువంటి నినాదానికి మారుమ్రోగే విధంగా నిన్నటి రోజున వచ్చేసి ఈ యొక్క దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి హేమాహేమీలైనటువంటి మహామహులు, యోధాను యోధులు ఎవరైతే నిన్నటి రోజున చెన్నై మహానగరంలో స్టాలిన్ గారి నాయకత్వంలో ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో, న్యాయమైన పునర్విభజన అనేటువంటి అంశం పైన దక్షిణ భారతదేశ ఐక్య కార్యాచరణ సమితి పేరుతోటి నిన్న వెలవడం వెలిసినటువంటి పరిస్థితిని మనం చూసాం. వాస్తవానికి మిత్రులారా, సోదరులారా, పెద్దలారా, ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా, అభ్యుదయవాదులారా, ప్రగతిశీల వాదులారా, ఈ ప్రాంతము ఎప్పటి నుంచో ఆగమవుతున్నది. ఈ ప్రాంతము కేంద్ర పాలకుల ఉత్తరాది పెత్తనానికి, ఉత్తరాది పాలకుల యొక్క నిరంకుశత్వానికి, ఉత్తరాది పాలకుల ఏమి అణచివేతకు, ఉత్తరాది పాలకుల ఈ యొక్క దమనకాండకు గురైనటువంటి ప్రాంతము ఈ యొక్క దక్షిణ భారతదేశ ప్రాంతము.
అద్భుతమైనటువంటి వనరులు ఉన్నటువంటి ప్రాంతము, అద్భుతమైనటువంటి సంస్కృతి ఉన్నటువంటి ప్రాంతము దక్షిణ భారతదేశ ప్రాంతము. అద్భుతమైనటువంటి ఈ యొక్క రాష్ట్రాలన్నీ కూడా సమ సమ సమంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ యొక్క దక్షిణ భారతదేశాన్ని ఈ కేంద్ర పాలకుల నిర్లక్ష్య వైఖరి వల్ల, కేంద్ర పాలకుల చిన్నచూపు వల్ల, కేంద్ర పాలకుల వివక్షత వల్ల ఈ యొక్క దక్షిణాది ప్రాంతం అంతా కూడా అగమ్య గోచారంగా తయారవుతున్నటువంటి పరిస్థితుల్లోకి మనం నెట్టబడుతున్నాం. వాస్తవానికి మన మనకు పార్లమెంటులో ప్రాతినిధ్యం ఎంత, ఈ ప్రాంతానికి ఎన్ని ఎంతమంది ఎంపీలు ఉన్నారు అంటే కనుక నూట ముప్పై మంది ఎంపీలతోటి ఈ ప్రాంతము ఆ యొక్క పార్లమెంటులో ప్రాతినిధ్యం వహిస్తూ ఉంది. ఇది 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 స- సమాన ప్రాతినిధ్యానికి మచ్చుకు మచ్చుతునకలాగా ఉందా? ఆ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఆ, సమాన ప్రాతినిధ్యం అన్నాడు ఆయన మహానుభావుడు. సమాన ప్రాతినిధ్య స్ఫూర్తికి ఇది అనుగుణంగా ఉందా ఈ రిప్రజెంటేషను, ఈ ప్రాతినిధ్యము అని చెప్పేసి మనం ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకని ఇవాళ వచ్చేసి దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున ఆందోళనకరమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్ట నెట్టబడ్డాయి అని అంటే కనుక పూర్తిగా పూర్తిగా కేంద్ర పాలకుల యొక్క ని- ని- నిరంకుశ వైఖరి వల్లనే ఇవాళ వచ్చేసి దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఈ ప్రజలము మనం అందరం కూడా ఆందోళన ప- ప- పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎప్పుడైతే ప్రజాస్వామ్యయుతంగా పాలకులు నిర్ణయాలు తీసుకుంటారో, ప్రజాస్వామ్యంలో ప్రజల అభిప్రాయాలకు గౌరవం ఇస్తారో, ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క ఆలోచనలకు విలువ ఇస్తారో, అప్పుడే ఈ అన్ని అన్ని ప్రాంతాలు దేశంలో అన్ని అన్ని కూడా సవ్యంగా సజావుగా ఆ, ప్రజాస్వామ్యబద్ధంగా నడుచుకునే పరిస్థితి వాతావరణం ఉంటుంది. ఇక్కడ ఆ పరిస్థితి లేదు. కేవలము అడ్డదారుల్లో, అక్రమ పద్ధతుల్లో, తప్పుడు మార్గంలో ఈ అక్రమ ఎన్నికల అక్రమాలు, ఈవీఎంల అవకతవకలతోటి అధికారం లేక వచ్చినారు. కాబట్టి ఈ ఈ పాలకులు వచ్చేసి మేము మేము ఏం చేసినా చెల్లుతుంది, మేము ఎట్లా నడిచినా చెల్లుతుంది అనేటువంటి ధోరణికి రావడం వల్లనే ఇవాళ ఈ పరిస్థితి మనకు సంభవించింది. వాస్తవానికి డీలిమిటేషన్ కమిటీ ఏదైతే ఆ, జనాభా ప్రాతిపదికన ఈ యొక్క సీట్లు కేటాయించడం అన్నది ఒక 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 ఏమంటారు దాన్ని, ఒక ఫినామినా, ఒక జనరల్ ఫినామినా, కామన్ ఫినామినా. ఏందిరా అంటే జనాభా ప్రాతిపదికన మనకు సీ- సీట్లు అలొకేషన్ జరిగేది అనేది ఉన్నది. ఎయిటీ వన్ టూ ఏలో స్పష్టంగా క్రిస్టల్ క్లియర్గా చెప్తా ఉంది, జనాభా దామాషా ప్రాతిపదికన సీట్లు కేటాయించుకోవడం అన్నది అదొక కామన్ ఫినామినా. ఇవాళ పరిస్థితి ఎందుకు మనకు జనాభా ప్రాతిపదికన కాకుండా మాకు కుయ్యో ముర్రో మాకు జనాభా ప్రాతిపదికన అయితే కనుక దక్షిణాదికి సీట్లు తగ్గిపోతాయి, మాకు ఆ ఫార్ములా ఆ ప్రాతిపదిక మాకు వద్దే వద్దని ఎందుకు కానీ దక్షిణాది ప్రజలు ఇవాళ ఇది చేస్తున్నాయి అని అంటే కనుక కేంద్ర పాలకులే సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. వాస్తవానికి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన జనగణన ఆధారంగా వచ్చేసి ఆ రోజుల్లో వచ్చేసి మనకు పార్లమెంటు సీట్లు మనకు ఇవ్వడం జరిగింది, జనాభా ప్రాతిపదికన ఇవ్వడం జరిగింది. అయితే తదనంతర పరిణామాలలో కాలంలో వచ్చినటువంటి దేశము తీసుకున్నటువంటి ఒక నిర్ణయం వల్ల ఆ నిర్ణయానికి కట్టుబడినటువంటి ప్రాంతం ఏదైనా ఉంది ఈ యొక్క భారతదేశంలో అంటే అది యొక్క దక్షిణ భారతదేశమే. ఎప్పుడు కూడా కేంద్రంలో ఏ నాయకత్వము ఉండి దేశానికి ఉపయోగపడేటువంటి నిర్ణయాలు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటే కనుక తూచా ఆచరించేది, అమలు చేసేది, అనుసరించేది, గౌరవించేది, దానిని కొనసాగించేది వచ్చేసి దక్షిణ భారతదేశ ప్రాంతమే. ఇవాళ ఉత్తరాది ప్రాంతం వచ్చేసి కేంద్ర కేంద్ర పాలకుల నిర్ణయాలను తూచా అమలుకు నోచుకోవు. కేవలము దక్షిణ భారతదేశ ప్రాంత ప్రజలు మాత్రమే కేంద్ర నిర్ణయాలను గౌరవిస్తారు, అనుసరిస్తారు, పాటిస్తారు, అమలు చేస్తారు, ఆచరిస్తారు. అందుకే ఇవాళ ఆ రోజు ఆ రోజు ఒక కేంద్రము, ఒక ప్రభుత్వము, దేశము ఒక నిర్ణయం తీసుకుంటే ఏమి జనా జనాభా నియంత్రణ నిర్ణయం అనేది ఒక మహత్తరంగా ఒక నిర్ణయము దేశం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి కుటుంబ నియంత్రణ అనేది ఒక బలవంతమైనటువంటి కుటుంబ నియంత్రణను చేపట్టడం వల్లనే ఇవాళ జనసాంద్రత తగ్గిపోయి జనసాంద్రత తగ్గిపోయి ఇవాళ వచ్చేసి మనకు మనకు అన్నిట్లో కూడా జనాభా నిష్పత్తి ప్రాతిపదికన అలొకేషన్స్ జరుగుతాయి. కాబట్టి ఈరోజు మనం ఆ రోజు గౌరవించినటువంటి కారణంగా ఈరోజు జనసాంద్రత తగ్గిపోయి తగ్గిపోయింది. కనుకనే ఇవాళ మనము మనకు శిక్షణ అంటే ఒక దేశము ఒక అత్యున్నతమైనటువంటి నిర్ణయం తీసుకొని దేశ ప్రయోజనాల కోసము దేశము అప్పట్లో ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని గౌరవించడము, ఆ నిర్ణయాన్ని ఆమోదించడము, ఆ నిర్ణయాన్ని అమలు చేయడము, ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండడం అనేది దక్షిణ భారతదేశ ప్రజలకు శిక్షణ అంటున్నాం. ఇవాళ జనాభా ప్రాతిపదికన అయితే కనుక మనకు నియోజకవర్గాలు తగ్గిపోతాయి. ఉత్తరాది ప్రజలు వచ్చేసి జనాభా జనాభా నియంత్రణ కార్యక్రమాన్ని తీసుకోలేదు వాళ్ళు. కాబట్టి మనం వచ్చేసి జనాభా నియంత్రణకు పెద్దపీట వేసినాము. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఈ ప్రాంతం వచ్చేసి గౌరవప్రదంగా, హుందాగా, డిగ్నిఫైడ్గా కేంద్ర ప్రభుత్వానికి వెన్నుదన్నుగా నిలబడినటువంటి చరిత్ర దక్షిణ భారతదేశ ప్రజలది. కాబట్టి ఇవాళ రేపు రెండు వేల ఇరవై ఆరులో అంటే ఎప్పుడైతే నలభై రెండు, ఎనభై నాలుగు, ఎనభై ఏడు రాజ్యాంగ సవరణల ద్వారా ఏదైతే డీలిమిటేషన్ నేటి వరకు జరిగిందో, అంటే డెబ్బై ఆరులో జరిగింది, తర్వాత వచ్చేసి రెండు వేల ఒకటిలో జరిగింది. డెబ్బై ఆరులో ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో జరిగింది, రెండు వేల ఒకటిలో వాజ్పేయి గారి నాయకత్వంలో డీలిమిటేషన్ కమిటీ కూర్చొని ఏమి జరిపింది. అది వచ్చేసి ఏం చేసిందంటే ఉన్న ఉన్న అప్పుడు డెబ్బై ఒకటిలో జనాభా ఆధారంగా చేసినటువంటి నియోజకవర్గాలే మొన్నటి వరకు కూడా కొనసాగినాయి. ఈ విధానం కరెక్టేనా? ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి జనాభాను గణించి గుణించి లెక్కించి సో వచ్చినటువంటి మార్పు చేర్పులకు అనుగుణంగా విధానపరమైనటువంటి నిర్ణయాలు ఉండాలి కదా అనే పరిస్థితి ఇవాళ మనకు లేకుండా పోయిన పోయిన పరిస్థితి. వాస్తవానికి ప్రతిదానికి కూడా ఒక సైంటిఫిక్ అప్రోచ్, ఒక శాస్త్రీయమైనటువంటి విధానం ఏదైనా ఉంటుంది. మన భారత ప్రజాస్వామ్యం మరింత మెరుగవ్వాలి అంటే దానికి ఒక శాస్త్రీయబద్ధంగా, హేతుబద్ధంగా ఒక విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం ద్వారానే భారతీయ ప్రజాస్వామ్యం మెరుగు మెరుగుపరుచుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. సో గీటురా ఏంటి, ప్రాతిపదిక ఏంటి? మనం ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆ నిర్ణయం ద్వారా భారత ప్రజాస్వామ్యం మరింత మెరుగవ్వాలి, అది ప్రాతిపదికగా ఉండాలి. ఆ రోజు రాష్ట్రాలు కొత్త రాష్ట్రాలు ఏర్పాటు కావడానికి అంబేద్కర్ గారు సూచించినటువంటి ఏమి విధానం ఏంటి? పద్ పద్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది అక్టోబర్ పద్నాలుగో తారీఖు నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లింగ్విస్టిక్ కమిషన్కు ఒక నివేదిక ఇచ్చినాడు. ఏమని ఆ నివేదికలో ఉంది అంటే కనుక భాషా ప్రయుక్త రాష్ట్రాల ప్రాతిపదికన రాష్ట్రాలు ఏర్పాటు కావడం వల్ల వారి వారి భాషలు అభివృద్ధి చెందుటయే కాకుండా భారత ప్రజాస్వామ్యం మరింత మెరుగవుతుంది అని చెప్పేసి అంబేద్కర్ గారు పేర్కొనడం జరిగింది. అది ప్రాతిపదిక. అట్టగా ఒక్కొక్క అంశానికి సంబంధించి ఒక గీటురాయి మనం ఒక కొలమానాలు, ఒక ప్రాతిపదికలు పెట్టుకున్నాం. నియోజకవర్గాల సైజును నియోజకవర్గాల కాడికి వచ్చాక ఏం పెట్టుకున్నాం మనము? జనాభాను ప్రాతిపదికగా చేసుకున్నాం. ఈశాన్య రాష్ట్రాలు వచ్చేసి చిన్న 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 సమూహాలు, చిన్న చిన్న ఇది అనమాట పార్లమెంట్ ఇది. అట్లా ఒక్కొక్కరు దేశంలో ఒకే విధానం ఉండాలండి. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క విధానం ఉండడం వల్ల ఈ ఈ యొక్క ఇన్ ఇన్బ్యాలెన్సెస్ అయిపోతాయి. ఒక ఒకే ఏకరూపత ఉండాలా? ఏకరూపతతోటి ఈ యొక్క జనాభా ప్రాతిపదికను ప్రామాణికంగా తీసుకొని సీట్లు పెంచడం అనేది కరెక్ట్ విధానం. అయితే అది చారిత్రకంగా పొరపాటు చేసినారు. దక్షిణ భారతదేశానికి రుద్దినారు. జనాభా నియంత్రణ అనేది దేశానికంతా దేశమంతా సమానంగా గౌరవించి పాటించి అమలు చేసిండంటే ఈరోజు సౌత్ ఇండియాకి పరిస్థితి వచ్చేది కాదు. దేశం ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయాన్ని ఒక ప్రాంతానికే పరిమితం చేయడం వల్లనే ఇవాళ ఈ పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ ప్రాంత ప్రజానికము, ఈ ప్రాంత ప్ర ప్రతినిధులు జనాభా ప్రాతిపదికన అంటే కనుక మాకు సీట్లు తగ్గిపోతాయి, సీట్లు తగ్గిపోతే రాజకీయ ప్రాబల్యం తగ్గిపోతుంది, రాజకీయ ప్రాతినిధ్యం తగ్గిపోతుంది, మేము కేంద్ర పాలకులకు సెకండ్ సిటిజన్స్ లాగా ఉండిపోతాము అనేటువంటి భావన ధోరణిలోకి ఇవాళ పరిస్థితులు వెళ్ళిపోయినాయి. అందుకోసమనే మేము ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా జనాభా ప్రాతిపదికనే కొనసాగిస్తూ అదే అదే రూల్ అదే విధానాన్ని కొనసాగిస్తూ మాకు సీట్లు తగ్గకుండా ఈ ప్రాంతానికి ఏమి ఒక ఒక బెటర్ బెటర్ ఆలోచన విధానాన్ని తీసుకోవాలని చెప్పేసి అడుగుతున్నాం. ఇప్పుడు ఇప్పుడు నూట ముప్పై ఉన్నాయండి దక్షిణ భారతదేశానికి ఎంపీ సీట్లు నూట ముప్పై ఉన్నాయి. అంటే బరాబర్ రమారమి ఇరవై నాలుగు శాతము, I think ఇరవై నాలుగు శాతము ఇరవై ఐదు శాతము వస్తాయి. ఇప్పుడు ప్రపోర్షనేట్గా ఎనిమిది వందల సీట్లు పైచీలకు సీట్లు అవుతున్నాయి కదా. అంటే ఇప్పుడున్నటువంటి సీట్లకు డబల్ పెంచినా కూడా, అదే అంటే I mean సగానికి సగం పెంచినా కూడా రెండు వందల డెబ్బై రెండో రెండు వందల డెబ్బయో పెంచినా కూడా దగ్గర దగ్గర ఎనిమిది వందల పైచీలకు సీట్లు వస్తాయి కదా. దాంట్లో మా మా వాటా ఎంత, దాంట్లో దక్షిణ భారతదేశ ప్రజల ప్రాతినిధ్యమేమో ప్రపోర్షనేట్గా పెరగాలి కదా. లేదు పెరగకపోయినా తగ్గి తగ్గే పరిస్థితులు ఉన్నాయి. రేపు రెండు వేల ఇరవై ఆరులో తీసుకో తీసుకోబోతున్నటువంటి డీలిమిటేషన్ పునర్విభజన విధానంలో జనాభానే ప్రాతిపదికగా తీసుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి సీట్లు తగ్గే ప్రమాదం ఉంది. తమిళనాడు దగ్గర దగ్గర పది సీట్లు తగ్గే పరిస్థితి ఉంది. కర్ణాటక, ఆ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇలా ఉన్న సీట్ల కంటే ఉన్నమతి వాయర చంద్రమతి అని చెప్పేసి ఉన్న సీట్ల కంటే తగ్గే పరిస్థితి వస్తుంది జనాభాను ప్రామాణికంగా ప్రాతిపదికగా తీసుకుంటే. కాబట్టి జనాభా జోలికి పోకుండా, జనాభా ప్రా ప్రాతిపదికన కాకుండా ఏ ప్రా ఏదో ఒకటి ప్రామాణికము, ఏదో ఒకటి ఒక ఒక ప్రాతిపదికను పెట్టుకొని ఈ ప్రాంతంలో సీట్లు తగ్గకుండా మరింత పెరిగేటట్టు ఒక ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎందుకని కేంద్రం వచ్చేసి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తుందండి? ఏ ప్రాంతం అయితే ఆగమవుతుందో, ఏ ప్రాంతం అయితే ఏమి నిర్లక్ష్యానికి గురవుతుందో ఆ ప్రాంత ప్రజాప్రతినిధులతో, ప్రముఖులతో, రాజకీయ పార్టీలతో, ప్రజా సంఘాలతోటి ఒక అఖిలపక్ష మీటింగ్ పెట్టాలా? అఖిలపక్ష మీటింగ్ పెట్టకుండా మీ ఇష్టారాజ్యంగా మేము దామాషా పద్ధతుల్లోనే ముందుకెళ్తాం అనే పరిస్థితి, అనే ఏకపక్ష ధోరణి ఉండడం వల్లనే ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు వచ్చేసి ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. కేవలం not only ప్రాతినిధ్యమేనండి, ఎన్నో ఎన్నో సమస్యలు ఉన్నాయి. దక్షిణ భారతదేశం నుంచి పన్నుల రూపంలో రూపాయలు రూపాయి తీసుకొని పోతుంటే వెనక్కి విధిస్తుండేది వచ్చేసి కేవలము ఇరవై పైసలు, ఇరవై తొమ్మిది పైసలు, ముప్పై పైసలే. అదే ఉత్తరాదికైతే కనుక రూపాయి వాళ్ళ నుంచి పన్నులు వసూలు చేస్తే మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, ఆరు రూపాయలు తిరిగి వెనక్కిస్తున్నటువంటి పరిస్థితి. ఈ తేడాను గమనించమనే గమనించమని ప్రాంత ప్రజలు అడుగుతున్నారు, కోరుతున్నారు. ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంతం నుంచి పన్నుల రూపంలో దండిగా దండుకుపోతూ తిరిగి ఇచ్చే చోటికి వచ్చాక సౌతి తల్లి ప్రేమ చూపుతున్నారే, ఆ తీరును ఈ ప్రాంత ప్రజలు సహించలేకుండా ఉన్నారు, భరించలేకుండా ఉన్నటువంటి పరిస్థితి. అన్నిట్లో కూడా ఈ ప్రాంతానికి నిర్లక్ష్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు, చిన్న చూపు చూస్తున్నారు, ఈ ప్రాంతం పట్ల వివక్ష చూపుతున్నారండి. ఏ విషయంలో కూడా పెద్ద పెద్ద ప పరిశ్రమలు ఇచ్చే ఇచ్చే విషయంలో కానీ, లేదంటే కనుక రవాణా మార్గాన్ని మెరుగుపరిచే విషయంలో కానీ, రైల్వేస్లో కానీ, రైల్వేలో బడ్జెట్ కేటాయింపులు కానీ, ఇవాళ కడప బెంగళూరు రైల్వే లైను ఇప్పటికి దాదాపు పదహైదు ఇరవై ఏళ్ళు అవుతుంది, కనీసం సగం కూడా పూర్తి కాని పరిస్థితుల్లో ఇవాళ ఉంది ఈ ప్రాంతం. అంటే ఈ ప్రాంతాన్ని ఏం చేయాలనుకున్నారు? ఎందుకు కానీ ప్రాంతీయ ఉద్యమాలు, ఉప ప్రాంతీయ ఉద్యమాలు, వేర్పాటు ఉద్యమాలు ఎందుకు కానీ వస్తాయో చరిత్ర చరిత్రలో మీకు తెలుసా అని చెప్పేసి కేంద్ర పాలకులను అడుగుతున్నాం. చరిత్ర మీరు చదువుకున్నారా అని అడుగుతున్నాం. ఎప్పుడైతే ఒక ప్రాంతం కానీ, ఒక సమూహం కానీ, ఒక సమాజం కానీ నిర్లక్ష్యానికి, చిన్న చూపుకు, వివక్షతకు గురైతేనే ప్రాంతీయ ఉద్యమాలు వస్తాయి. ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటేనే ప్రాంతీయ ఉద్యమాలు వస్తాయి. ఈ ప్రాంత ప్రజల యొక్క ఆలోచనలకు అనుగుణంగా, ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, ఈ ప్రాంత ప్రజల మనోభావాలకు అనుగుణంగా నిర్ణయాలు ఉంటే గనక ఎప్పటికీ కూడా వేరుగా ఉండాలన్న ఆలోచన రాదు. ఎంతసేపు ఉన్నా ఈ ప్రాంతాన్ని అణచివేస్తాం, ఆధిపత్యం చెలాయిస్తాం, ఈ ప్రాంతం పట్ల మేము వచ్చేసి మేము నిర్లక్ష్యంగా వ్యవహరిస్తామనేటువంటి ధోరణి ఎప్పుడైతే పాలకుల్లో ఉంటుందో అప్పుడు ఇట్లాంటి పరిస్థితులు ఏర్పడతాయని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అందుకోసమనే నిన్న స్టాలిన్ గారిని మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. నిజానికి దక్షిణ భారతదేశంలో ఒక పెద్దన్న పాత్ర పోషించే స్థానంలో ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక పెద్ద మనిషి, నలభై ఐదు సంవత్సరాల ఇండస్ట్రీ పెద్ద మనిషి ఉన్నప్పటికీ అతను తన బాధ్యతలను సక్రమంగా రాజకీయ బాధ్యతలను నిర్వర్తించలేని దయనీయటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు. కాబట్టి రెండో రెండో వ్యక్తిగా అతనే మొదటి వ్యక్తి అయినాడు. రెండో వ్యక్తిగా కనపడుతున్నటువంటి స్టాలిన్ గారు ఇవాళ దక్షిణ భారతదేశానికి ఒక ఐకాన్ లాగా నిలబడ్డాడు. ఒక మంచి గోల్డెన్ ఆపర్చునిటీ ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి నలభై ఐదు సంవత్సరాల ఇండస్ట్రీ పెద్ద మనిషికి దక్కాల్సినటువంటి గౌరవము అతను కేంద్ర పాలకులకు తొత్తుగా, చెంచాగా, బానిసగా ఉండడం వల్ల స్టాలిన్ గారికి దక్కింది. ఆ గోల్డెన్ ఆపర్చునిటీ ఈ పెద్ద మనిషి కోల్పోయినాడు అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా స్టాలిన్ గారి నాయకత్వంలో నిన్న జరిగినటువంటి చెన్నైలో జరిగినటువంటి ఆ యొక్క న్యాయమైన డీలిమిటేషన్ అనేటువంటి అంశం పైన ఆయనకు అండగా, ఆయనకు దన్నుగా, ఆయనకు చే చేదోడు వాదోడుగా నిలబడినటువంటి దక్షిణ భారతదేశ ప్రాంత ముఖ్యమంత్రులు, అదేవిధంగా ముఖ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ, ముఖ్యంగా తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా బీఆర్ఎస్ నుంచి కేటీఆర్ గారిని, అదేవిధంగా కర్ణాటక నుంచి డికే శివకుమార్ గారిని, అదేవిధంగా కేరళ నుంచి పినరై రస పినరై గారిని, అదేవిధంగా పంజాబ్ నుంచి ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా ఈ మన ఒడిశా నుంచి నవీన్ పట్నాయక్ గారిని, సో ఇత్యాది ప్రముఖులనందరినీ కూడా ఈ సందర్భంగా అభినందన అభినందిస్తున్నాం. ఎస్, ఒక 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 నిన్న నిన్నటి రోజు చారిత్రాత్మకమైనటువంటి రోజు దక్షిణ భారతదేశానికి సువర్ణాక్షరాలతో లిఖించబడ్డ రోజు నిన్నటి రోజు. ఇరవై రెండు గుర్తుపెట్టుకోండి ఓ నా దక్షిణ భారతదేశ ప్రజలారా, నిన్నటి రోజు చెన్నై కేంద్రంగా జరిగినటువంటి ఆ యొక్క డీలిమిటేషన్ పేరుతోటి కావచ్చు, నిధుల పేరుతోటి కావచ్చు, నియామకాల పేరుతోటి కావచ్చు, నీళ్ళ పేరుతోటి కావచ్చు, మరో పేరుతోటి కావచ్చు, నిన్న జరిగినటువంటి సమా సమావేశము దక్షిణ భారతదేశంలో నిన్న జరిగిన సమావేశము సువర్ణాక్షరాలతో లిఖించబడ్డ రోజు, సౌత్ ఇండియా ఉద్యమానికి పురుడు పోసిన రోజు, సౌత్ ఇండియా ఉద్యమము ఉవ్వెత్తున లేసేదానికి స్ఫూర్తినిచ్చిన రోజు, చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి రోజుగా మేము అభివర్ణిస్తున్నాం. అందుకోసమనే జై సౌత్ ఇండియా, జై జై సౌత్ ఇండియా అనేటువంటి నినాదంతో పెద్ద ఎత్తున రానున్నటువంటి రోజుల్లో ఈ ప్రాంత ప్రయోజనాల కోసం, ఈ ప్రాంత హక్కుల కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంత శ్రేయస్సు కోసం, ఈ ప్రాంత ప్రాతినిధ్యం కోసం, ఈ ప్రాంతం పట్ల, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల ఐక్యత కోసం, ఆత్మగౌరవం కోసం, సమానత్వం కోసం, సమాన ప్రాతినిధ్యం కోసం, అవసరమైతే స్వయం పాలన కోసం, రాజ్యాధికారం కోసం ఈ ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో ఉవ్వెత్తున ఉద్యమాలు ఎగిసిపడతాయని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ, ఖచ్చితంగా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు కూడా రెండో మీటింగ్గా, రెండో సమావేశంగా హైదరాబాద్ కేంద్రంగా దక్షిణ భారతదేశానికి గేట్వే లాంటి గేట్వే లాంటి ప్రధాన ద్వారమైనటువంటి హైదరాబాద్ కేంద్రంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దక్షిణ భారతదేశానికి హైదరాబాద్ను దేశానికి రెండవ రాజధానిగా చేసుకోమని పిలుపిచ్చిన, పేర్కొన్న, సూచించినటువంటి హైదరాబాద్లో రెండో సమావేశంగా ఏప్రిల్ మాసంలో మహనీయులు జన్మించిన మాసంలో పెట్టాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు భావించిన భావించినారు అని తెలిసింది. నిజంగా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారిని మేము అభినందిస్తున్నాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా సమావేశాన్ని జరిపి విజయవంతంగా మన యొక్క రోడ్ మ్యాప్, మన యొక్క కార్యాచరణ ప్రణాళిక, మన ముందు చూపుతోటి, దూరదృష్టితోటి, మనం వచ్చేసి దార్శనికతతోటి మనం ఈ ప్రాంత ప్ర ప్రజాప్రతినిధులు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు పెద్ద ఎత్తున ముందుకెళ్లాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ ఖచ్చితంగా ఖచ్చితంగా ఇక డీలిమిటేషన్ కమిటీ ఏదైతే ఉందో ఏకపక్షంగా కాకుండా ఈ ప్రాంత ప్ర రాజకీయ నాయకులతోటి, ఈ ప్రాంత ముఖ్యమంత్రులతోటి, పాలక పాలక సమూహాలతోటి, సమాజం పట్ల బాధ్యత ఎరిగినటువంటి ప్రముఖులతోటి మరొకసారి కేంద్ర పాలకుల అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి మనతో చర్చించి మన యొక్క అభిప్రాయాలు ఏంటో తెలుసుకున్న తర్వాతనే ముందుకు పోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, నిన్నటి రోజున ఆ యొక్క చెన్నై నగరానికి, చెన్నై మహానగరంలో ఏర్పాటు చేసిన సమావేశానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మీడియా మిత్రులకు, తెలుగు మీడియాకు, కన్నడ మీడియాకు, కేరళ మీడియాకు, తమిళనాడు మీడియా మీడియాకు, దేశంలోని నేషనల్ మీడియాకు కూడా నా యొక్క రెండు చేతులతో హ్యాట్సాప్ తెలియజేస్తూ, నిన్నటి రోజు అద్భుతమైనటువంటి రోజు, ఆ సంతోషకరమైన రోజు, ఆనందకరమైనటువంటి రోజు, సువర్ణాక్షరాలతో లిఖించబడ్డ రోజు అని చెప్పేసి మరొక్కసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై సౌత్ ఇండియా.